నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం తొమ్మిదో తరగతిలోని ఇరవై మూడో పాఠం విపత్తు నిర్వహణ విపత్తు నిర్వహణ అదేవిధంగా అకాడమిక్ టెక్స్ట్ బుక్లోని ఎనిమిదో పాఠం ప్రకృతి వైపరీత్యాలు నిర్వచనం పరిధి, ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. ప్రతి అంశాన్ని కూడా టెక్స్ట్ బుక్ నుండే తీసుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఏ పాయింట్ కూడా మిస్ కాకుండా అకాడమీ టెక్స్ట్ బుక్ని అదేవిధంగా స్కూల్ టెక్స్ట్ బుక్ని ఈ రెండు టెక్స్ట్ బుక్స్ని కూడా మిళితం చేసి ప్రతి పాయింట్ కూడా వీడియోల కింద మీకు అందిస్తున్నాం. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. విపత్తు నిర్వహణ తర్వాత చక్రవాతాలు. చక్రవాతం అంటే నిర్వచనం ఏంటి అంటే అల్పపీడన కేంద్రం వైపుకు సర్పిలాకారంగా వీచే పవన వ్యవస్థను చక్రవాతం అంటారు. అల్పపీడన కేంద్రం వైపుకు సర్పిలాకారంగా వీచే పవన వ్యవస్థను చక్రవాతం అంటారు. సంవత్సరంలో ప్రపంచంలో దాదాపు తొంభై ఏడు తుఫాను సంభవిస్తూ ఉంటున్నాయి. సంవత్సరంలో ఇటువంటి చక్రవాతాలు దాదాపు సంవత్సరానికి ఎన్ని వస్తున్నాయంటే తొంభై ఏడు వస్తున్నాయి. అత్యధికంగా ఎనభై ఏడు శాతం పది నుంచి ఇరవై డిగ్రీల అక్షాంశాల మధ్య సంభవిస్తూ ఉంటాయి. ఈ అత్యధిక చక్రవాతాలు ఎనభై ఏడు శాతం పది డిగ్రీల నుంచి ఇరవై డిగ్రీల అక్షాంశాల మధ్య సంభవిస్తూ ఉంటాయి. ఇప్పుడు చక్రవాతాల గురించి వాడుక భాషలో వీటిని ఏమని పిలుస్తారంటే గాలి వాన అని పిలుస్తారు. దీన్ని విండ్ స్ట్రీమ్ అంటాం. చక్రవాతాలని వాడుక భాషలో ఏ పేరుతో పిలుస్తారంటే గాలి వాన, గాలి వాన, విండ్ స్ట్రీమ్ అంటాం. తర్వాత ఈ చక్రవాతాల యొక్క గాలులు ఉత్తరార్ధగోళంలో అపసవ్యంగాను దక్షిణార్ధగోళంలో సవ్యంగాను తిరుగుతాయి. చక్రవాతం యొక్క గాలులు ఉత్తరార్ధగోళంలో అపసవ్యంగాను దక్షిణార్ధగోళంలో సవ్యంగాను తిరుగుతాయి. చక్రవాతానికి ఉన్న పేర్లేంటి అని ఆలోచిస్తే ఉత్తర అమెరికాలో హరికేన్లు అంటారు, తూర్పు ఆసియాలో టైఫూన్లు అంటారు, హిందూ మహాసముద్రంలో తుఫానులు, ఫిలిప్పైన్స్లో బగుయియోస్ అని పిల పిలవడం జరుగుతుంది. ఫిలిప్పైన్స్లో ఉన్న చక్రవాతాలను ఏ పేరుతో పిలుస్తారు అంటే బగుయియోస్. హిందూ మహాసముద్రంలో తుఫానులు అంటారు, తూర్పు ఆసియాలో టైఫూన్లు అంటారు, ఉత్తర అమెరికాలో హరికేన్లు అంటారు. ఇవి చక్రవాతాల పేర్లు. అదేవిధంగా చక్రవాత కేంద్రం. ఈ చక్రవాత కేంద్రం చక్రవాత మధ్యలో ఏర్పడే గాలి అవ్యతం చెందే ప్రాంతం. చక్రవాతం మధ్యలో ఏర్పడే గాలి అవ్యతం చెందే ప్రాంతాన్ని చక్రవాత కేంద్రం అంటారు. The eye of the cyclone అంటారు దీన్ని. The eye of the cyclone అంటారు. ఈ కేంద్రం వర్తులాకారంగా ఉంటుంది. హరివాణము. హరివాణం అంటే చక్రవాతాలు సంభవించే ప్రాంతమే హరివాణము. హరివాణం అంటే ఏంటి అంటే చక్రవాతాలు ఏ ప్రాంతంలో సంభవిస్తున్నాయో ఆ ప్రాంతాన్ని హరివాణము అంటారు. వ్యాస పరిస్థితులు బట్టి మూడు కిలోమీటర్ల నుంచి మూడు వందల డెబ్బై కిలోమీటర్ల వరకు యొక్క చక్రవాత వ్యాసం అనేది ఉంటుంది. చక్రవాత వ్యాసం అనేది ఎంత ఉంటుందంటే పరిస్థితులు బట్టి మూడు కిలోమీటర్ల నుండి మూడు వందల డెబ్బై కిలోమీటర్ల వరకు కూడా వీటి యొక్క వ్యాసం ఉంటుంది. ఐవాల్ లేదా కేంద్ర కుడ్యం.
చక్రవాతం చుట్టూ ఉరుములతో ఉన్న భారీ వర్షపాతం సంభవించే ప్రాంతం. ఐవాల్ లేదా కేంద్ర కుడ్యం అంటే ఏంటంటే చక్రవాతం చుట్టూ ఉరుములతో ఉన్న భారీ వర్షపాతం సంభవించే ప్రాంతం. ల్యాండ్ఫాల్ అని చక్రవాత కేంద్ర మధ్య భాగం తీరం దాటే ప్రాంతాన్ని ల్యాండ్ఫాల్ అంటారు. చక్రవాతం యొక్క కేంద్రం యొక్క మధ్య భాగం తీరం దాటే ప్రాంతాన్ని ల్యాండ్ఫాల్ అంటారు. చక్రవాతాలు ఏర్పడడానికి కారణాలు ఏంటి అని ఆలోచిస్తే యాభై మీటర్ల లోతు వరకు నీటి ఉష్ణోగ్రతలు ఇరవై ఆరు పాయింట్ ఐదు సున్నాకు తగ్గకుండా ఉండాలి. ఇటువంటి సమయంలో చక్రవాతాలు ఏర్పడతాయి. యాభై మీటర్ల లోతు వరకు యాభై మీటర్ల లోతు వరకు నీటి ఉష్ణోగ్రతలు ఇరవై ఆరు పాయింట్ ఐదు సున్నాకు తగ్గకుండా ఉండాలి. ట్రోపు ఆవరణం నుంచి దిగువ ప్రాంతం వరకు ఆర్ద్రత అధికంగా ఉండాలి. ఇటువంటి సందర్భాలలో చక్రవాతాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పుడు చక్రవాతాల విస్తరణ. ఇవి ఏర్పడే సముద్రాలు. ఏ సముద్రాలలో చక్రవాతాలు ఏర్పడతాయంటే పసిఫిక్, అట్లాంటిక్, హిందూ ఈ మూడు సముద్రాలలో మాత్రమే చక్రవాతాలు ఏర్పడతాయి. చక్రవాతాలు ఏ సముద్రాల్లో ఏర్పడతాయంటే పసిఫిక్, అట్లాంటిక్, హిందూ. ఇప్పుడు అట్లాంటిక్ సంబంధించి కాటరీనా చక్రవాతం. కాటరీనా చక్రవాతం ఈ కాటరీనా చక్రవాతం అంటే ఇది దక్షిణ అట్లాంటిక్లో మొట్టమొదటి ఏర్పడిన చక్రవాతం. దక్షిణ అట్లాంటిక్ ప్రాంతంలో ఏర్పడిన మొట్టమొదటి చక్రవాతం పేరేంటి అంటే కాటరీనా చక్రవాతం. ఇది ఎప్పుడు ఏర్పడింది అంటే రెండు వేల నాలుగు మార్చి ఇరవై ఆరున ఏర్పడింది. కాటరీనా చక్రవాతం అనేది రెండు వేల నాలుగు మార్చి ఇరవై ఆరున ఏర్పడింది. హిందూ మహాసముద్రాల ఉష్ణమండల ప్రాంతం. ఇది భారత్ యొక్క ఉత్తర హిందూ హరివాణంలో ఉంది. భారత్ యొక్క ఉత్తర హిందూ హరివాణంలో ఉంది. ఈ హరివాణంలో ఈ హరివాణంలో చక్రవాత సంబంధిత మరణాలు అత్యధికంగా ఉన్నాయి. ఉదాహరణ దివిసీమ ఉప్పెన. ఇది ఎప్పుడు సంభవించిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సంభవించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సంభవించింది దివిసీమ ఉప్పెన. హిందూ మహాసముద్ర ఉష్ణమండల ప్రాంతం. ఈ ప్రాంతానికి సంబంధించి భారత ఉత్తర హిందూ హరివాణంలో ఉంది ఇది. ఈ హరివాణంలో చక్రవాతాల సంబంధిత మరణాలు అత్యధికంగా ఉన్నాయి. చక్రవాత సంబంధిత మరణాలు అత్యధికంగా ఏ హరివాణంలో ఉన్నాయి అంటే హిందూ మహాసముద్ర ఉష్ణమండల ప్రాంతం. హిందూ మహాసముద్ర ఉష్ణమండల ప్రాంతాలలో చక్రవాత సంబంధిత మరణాలు అత్యధికంగా ఉన్నాయి. ఉదాహరణ ఏంటంటే దివిసీమ ఉప్పెన ఎప్పుడు సంభవించింది? పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సంభవించింది. ప్రసిద్ధి పొందిన ఉష్ణమండల చక్రవాతాలు ఏంటి? ప్రసిద్ధి పొందిన ఉష్ణమండల చక్రవాతాల గురించి చూసినట్లయితే నవంబర్ పంతొమ్మిది డెబ్బై బంగ్లాదేశ్ బోలా తుఫాను. ఇప్పుడు పంతొమ్మిది డెబ్బై బంగ్లాదేశ్లో బోలా తుఫాను. దీనివల్ల అత్యధిక ప్రాణ నష్టం కలిగిన కలిగించిన తుఫాన్ ఇది. బంగ్లాదేశ్లో అత్యధిక ప్రాణ నష్టం కలిగించిన తుఫాన్ ఏది అంటే బోలా తుఫాను. మూడు లక్షల మంది మరణించారు. ఈ తుఫాను కారణంగా మూడు లక్షల మంది మరణించారు. ఎక్కడ? బంగ్లాదేశ్లో. ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్బైలో బోలా తుఫాను కారణంగా. తర్వాత ఆగస్టు డెబ్బై ఐదు చైనా. ఈ చైనా తుఫాను ఇక్కడ లక్ష మంది మరణించారు. అదేవిధంగా ఆగస్టు రెండు వేల ఐదు అమెరికా.
ఇక్కడ కత్రినా హరికేన్ సంభవించింది రెండు వేల ఐదులో. ప్రపంచంలో అత్యధిక ఆస్తి నష్టం కలిగించిన ఉష్ణమండల చక్రవాతం ఏది అంటే కత్రినా హరికేను. ప్రపంచంలోనే అత్యధిక ఆస్తి నష్టం అత్యధిక ఆస్తి నష్టం కలిగించిన తుఫాను ఉష్ణమండల చక్రవాత తుఫాన్ ఇది, కత్రినా హరికేన్ అనేది. తర్వాత అక్టోబర్ పంతొమ్మిది డెబ్బై తొమ్మిది మైక్రోనేషియా. అక్టోబర్ పంతొమ్మిది డెబ్బై తొమ్మిది మైక్రోనేషియా. మైక్రోనేషియా అనేది పసిఫిక్ యొక్క వాయవ్య ప్రాంతం. టిప్ టైఫూన్ టిప్ టైఫూన్ సంభవించింది. ప్రపంచంలోనే అతి తీవ్రతమైన తుఫాన్ ఇది. ప్రపంచంలోనే అతి తీవ్రమైన తుఫాన్ ఇది మైక్రోనేషియా తుఫాను. అక్టోబర్ డెబ్బై తొమ్మిదిలో సంభవించింది. పసిఫిక్ యొక్క వాయవ్య ప్రాంతంలో ఉంది. ఆ తుఫాను పేరు ఏంటంటే టిప్ టైఫూన్. ప్రపంచంలోనే అతి తీవ్రమైన తుఫాను. ప్రపంచంలో అతిపెద్ద ఉష్ణమండల చక్రవాతం ఇది. ప్రపంచంలోనే అతిపెద్ద ఉష్ణమండల చక్రవాతం, అతి తీవ్రమైన తుఫాను టిప్ టైఫూన్ అనేది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆస్ట్రేలియా. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆస్ట్రేలియా ట్రైసీ తుఫాను. ఈ ట్రైసీ తుఫాను ప్రపంచంలోనే అతి చిన్న తుఫానుగా నమోదైంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆస్ట్రేలియాలో సంభవించిన ట్రైసీ తుఫాను ప్రపంచంలోనే అతి చిన్న తుఫానుగా నమోదైంది. పదకొండు ఆగస్టు నుంచి సెప్టెంబర్ పది పంతొమ్మిది తొంభై నాలుగు పసిఫిక్ తూర్పు తీరం నుంచి పశ్చిమ తీరం వరకు సంభవించింది. పసిఫిక్ యొక్క తూర్పు తీరం నుంచి పశ్చిమ తీరం వరకు కూడా సంభవించింది. ప్రపంచంలో దీర్ఘకాలం కొనసాగిన ఉష్ణమండల తుఫాన్ ఇది. ప్రపంచంలోనే దీర్ఘకాలం కొనసాగిన ఉష్ణమండల తుఫాను. దీని పేరు ఏంటంటే జాన్. జాన్ అనేది టైఫూను, హరికేను ఈ రెండింటిగా కూడా పిలువబడింది. జాన్ తుఫాన్ అనేది టైఫూన్ గాను హరికేన్ గాను కూడా పిలువబడింది. తర్వాత ఐపీసీసీ. ఈ ఐపీసీసీ సంబంధించి Inter governmental panel on climate change. I P C C అంటే ఏంటంటే inter governmental panel on climate change, శీతోష్ణ స్థితి మార్పులను పరిశీలించే అంతర్జాతీయ వేదిక ఐపీసీసీ అనేది. ఐపీసీసీ అనేది శీతోష్ణ స్థితి మార్పులను పరిశీలించే అంతర్జాతీయ వేదిక.